ఓం శ్రీ గురుభ్యో నమః. స్వాధిష్టాన చక్ర గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. స్వాధిష్టాన చక్ర అంటే ఏంటి? ఇది ఆరెంజ్ రంగులో ఉండడానికి కారణాలు, ఆరెంజ్ కలర్కి సంబంధం గురించి ప్రీవియస్ ఎపిసోడ్లో మనం చూసాము. ఇప్పుడు మానవ శరీరంలో ఈ యొక్క స్వాధిష్టాన చక్ర బలంగా ఉండడం వలన కలిగేటువంటి లక్షణాలు ఏంటో ఈ యొక్క ఎపిసోడ్లో తెలుసుకుందాము. స్వాధిష్టాన చక్రం, ఈ యొక్క చక్రము మానవ శరీరంలో రెండవ శక్తి కేంద్రం. ఈ యొక్క కేంద్రం అనేది సర్వైకల్ అంటే మన యొక్క జననేంద్రియాల దగ్గరగా ఉండడం అనేది జరుగుతుంది. మూలాధార చక్రానికి కొంత పైభాగంలోనూ అలాగే బొడ్డుకి 2 ఇంచెస్కి కింద జననేంద్రియాల దగ్గరగా ఈ యొక్క చక్ర అనేది ఉండటం జరుగుతుంది. దీనికి ఆది గురువు బ్రహ్మదేవుడు. ఈ యొక్క చక్రం అనేది మానవుని యొక్క శరీరంలో స్ట్రాంగ్గా ఉన్నట్లయితే కనుక మనిషి మానసికంగాను, శారీరకంగాను, భావోద్వేగాలుగాను, అలాగే సంబంధాల విషయంలో అన్నిటి విషయంలో కూడా చాలా బ్యాలెన్స్గా ఉండటానికి అవకాశంగా ఉంటుంది. సో ఈ యొక్క చక్ర ఎవరికైతే బలంగా ఉంటుందో వాళ్ళ యొక్క మనసు అనేది, భావోద్వేగాలు అనేవి, సృజనాత్మకత అనేది అంతా కూడా చాలా క్లియర్గా ఉండడం అనేది జరుగుతుంది. ఈ యొక్క స్వాధిష్టాన చక్ర అనేది మానవుని యొక్క శరీరంలో ఒక సృష్టి కేంద్రం. సృష్టి కేంద్రం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ చక్ర యొక్క బలంగా ఉండడం వలన స్త్రీలలో కానీ పురుషులలో కానీ జననేంద్రియాలకి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి దోషాలు రావు. చెప్పుకోవాలి అంటే కనుక చాలామంది ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఆడవాళ్ళల్లో కూడా పీరియడ్స్ సమస్యలు అనేవి అధికంగా ఉన్నాయి. అలాగే పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలు, నెక్స్ట్ ఎవరికైతే గర్భాశయ సమస్యలు వస్తున్నాయో, లేదు గర్భంలో వచ్చేటువంటి పుండ్లు కానివ్వండి, ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, గర్భదోషాలు కానివ్వండి, ఇవన్నీ కూడా రాకోకుండా ఉండటానికి ఈ యొక్క చక్ర అనేది శక్తిగా ఉంటే ఉపయోగకరంగా ఉంటుంది. ఎంతోమంది ఈ రోజుల్లో చూస్తే కనుక సంతాన ఉత్పత్తులు దగ్గర కూడా చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అలాగే మగవాళ్ళల్లో చూసుకుంటే కూడా వాళ్ళు కూడా లైంగిక సమస్యలతోనూ సఫర్ అవుతూ ఉన్నారు. అలాగే స్పర్మ్ కౌంట్తోనూ చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. ఈ విధమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా తగ్గించడానికి స్వాధిష్టాన చక్ర అనేది మన శరీరంలో బలంగా ఉండాలి. దాని వలన మనం ఇలాంటి సమస్యలు అనేది రాకోకుండా ఉండటానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. చాలామందిలో ఈరోజు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము. ఈ యొక్క హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ రాకోకుండా ఉండటానికి కూడా ఈ యొక్క చక్రం అనేది బలంగా ఉండాలి. ఈ చక్ర స్వ అధిష్టాన చక్ర మూలమైనటువంటి చక్ర. మన యొక్క శరీరంలో అన్ని చక్రాస్ని, అన్ని గ్లాండ్స్ని కనెక్టివిటీ చేసేటువంటి చక్ర. జీర్ణశయంలో ఏర్పడేటువంటి రసాలు, జీర్ణ రసాలు అన్నీ కూడా ప్యాంక్రియాస్ గ్రంథితో ఇక్కడ మనం సంబంధాన్ని కలిగి ఉండి ప్యాంక్రియాస్ లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇన్సులిన్ని కూడా సెట్ చేసి అన్ని గ్లాండ్స్కి కూడా చక్కగా ఒక జీవశక్తిని పంపించేటువంటి చక్రం అనేది స్వాధిష్టాన చక్రం. కాబట్టి ఈ యొక్క చక్రం అనేది బలంగా ఉన్నప్పుడు మనం ఈ విధమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. యూరిన్కి సంబంధించినటువంటి దోషాలు ఏవి కూడా రాకోకుండా ఉంటాయి. చాలామంది సఫర్ అవుతూ ఉంటారు యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్తోనూ, నొప్పితోనూ, మంటతోనూ ఇలాంటివి కూడా రాకోకుండా ఉంటాయి. మలబద్ధక సమస్య అనేది ఉండదు. అలాగే ఇండైజెషన్ అనేది ఇష్యూ ఉండదు. అక్కడ అల్సర్ రాకోకుండా ఉండటానికి, అంటే ఫైల్స్ లాంటి ఇష్యూస్ అనేది రాకోకుండా ఉండటానికి, ఫిస్టులాస్ రాకోకుండా ఉండటానికి కూడా తేపులు వస్తూ ఉంటాయి చాలామందికి. ఇలాంటి తేపులు అనేది రాకోకుండా ఉండటానికి కూడా ఈ చక్రం అనేది బలంగా ఉండాలి. ఇది బలంగా ఉన్నప్పుడు మనకి తేపులు అనేవి కూడా రాకోకుండా ఉంటాయి. చాలామందికి అపానవాయువు డౌన్ నుంచి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది రిలీజ్ అవ్వడం వలన కూడా. వీటినన్నీ కూడా తగ్గాలి అంటే కనుక ఈ యొక్క చక్రం అనేది చాలా బలంగా ఉండటం అనేది ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. కిడ్నీ సమస్యలు అనేవి ఈ యొక్క చక్ర బలంగా ఉన్న వారికి రాకోకుండా ఉంటాయి. అలాగే మధుమేహ సమస్య అనేది రాకోకుండా ఉండటానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇలా శారీరక విషయంగా కనుక చూస్తే ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలకి రాకోకుండా ఉండటానికి ఈ యొక్క చక్రం అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత విధంగా మనిషి అనే ఈ యొక్క అనారోగ్య సమస్యల బారిన పడుకోకుండా ఉంటారు. చూసారుగా ఈ యొక్క చక్ర అనేది బలంగా ఉండటం ఎంత ఇంపార్టెంటో. నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ యొక్క చక్రం బలంగా ఉండటం వలన మానసికంగా మనిషి ఏ విధమైనటువంటి లక్షణాలని కలిగి ఉంటాడో చూద్దాము. అంతవరకు సెలవు. నమస్తే.